హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్, అంటే మీ గురించి అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకు సంబంధించి వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో, మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు మీ గురించి అంటే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush ఉన్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా అండ్ సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా, ఒక మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ప్రస్తుతానికి స్టక్లో ఉన్నారు. ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్లో ఉన్నట్టు, సపరేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని నెలల నుంచి కానీ, కొన్ని డేస్ నుంచి కానీ, కొన్ని వారాల నుంచి కానీ, కొంతమంది ఇయర్స్ నుంచి కూడా, అంటే మాట్లాడుకోకుండా కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, కంప్లీట్గా నో సపరేషన్లో ఉన్న వాళ్ళు, బ్లాకుల్లో ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది మాట్లాడుకుంటున్నారు కానీ అంతగా లేనట్టుగా కనిపిస్తుంది. అంటే ఎప్పుడో ఒక మెసేజ్, ఎప్పుడో ఒక కాల్, చాలా తక్కువగా మాట్లాడటం, మాట్లాడిస్తే మాట్లాడటం, ఆ లెస్ కాంటాక్ట్ అనమాట, తక్కువగా మాట్లాడటం కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ కొంత స్టక్లో ఉన్నారండి. మీకు టైం అనేది కొంచెం తక్కువ ఇస్తూ ఉండి ఉండొచ్చు. మీతో కాంటాక్ట్లోనికి రావట్లేదు. ఒకవేళ కాంటాక్ట్లో ఉండే టైం అనేది సరిగా ఇవ్వట్లేదు, కొంచెం స్టక్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. బట్ మీ విషయంలో నెగిటివ్గా అయితే లేరు. అంటే నెగిటివ్గా అంటే ఆగిపోయారు మీ రిలేషన్లో. ప్రస్తుతానికి సరిగ్గా స్టెప్ తీసుకోకుండా, మీతో బాగా ఉండకుండా అలా ఆగిపోయారు. కానీ ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి ఇంకా ఉన్నాయి. ఇంకా పూర్తిగా మీరు నెగిటివ్ అయిపోలేదు, పూర్తిగా మీరు అంటే మిమ్మల్ని ఇంకా పూర్తిగా మీ మీద ఇష్టం పోవడం కానీ అలాంటివి ఏం లేదు. ఇంకా మీ గురించి కొంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇంకా మీ గురించి పాజిటివ్గా ఏం ఆలోచిస్తున్నారు? దూరంగా అయితే ఉంటున్నారు. ఎస్, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో లేకుండా ఇంకొకరి లైఫ్లో ఉన్న వాళ్ళు ఓర్చుకోలేరు. అంటే ఆ పాజిటివ్నెస్ మీ పర్సన్కి చాలా పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. మీరు వేరే లైఫ్లో ఉన్న వేరే వాళ్ళతో మాట్లాడినా వీళ్ళకి అస్సలు నచ్చదు. పాజిటివ్నెస్ చాలా ఎక్కువ. సో ఇష్టం ఉంటుంది, పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ మీ మీద ఒక పాజిటివ్ ఫీలింగ్స్ నాకు ఉన్నాయి అనేది కూడా మీ పర్సన్ మీకు చెప్పకుండా అలా సైలెంట్గా ఉన్నారనమాట. అంటే వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, అంటే సైలెంట్గా ఉంటారు, సరిగ్గా మాట్లాడట్లేదు. కొంతమంది అయితే అసలే మాట్లాడట్లేదు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, ఏం మాట్లాడరు.
ఫీలింగ్స్ అనేవి సరిగా మాటలన్న ఫీలింగ్స్ లోపల మనకి ఎన్నో ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ అనేవి సరిగా ఎక్స్ప్రెస్ అనేది చేయరు అనమాట. అలా చెప్పకపోవటం వల్ల ఏంటంటే మీకు కూడా అర్థం కాదు అసలు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది. ఆ ఫీలింగ్స్ అన్నీ హోల్డ్ చేసి పెట్టుకుంటారు. చెప్పు చెప్పు అన్న చెప్పరు, ఏం జరుగుతుంది ఏమవుతుంది ఏదో ఒకటి చెప్పు అన్న చెప్పకుండా అలా సైలెంట్గా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలి, ఏ స్టెప్ తీసుకోవాలి. వీళ్ళకి ఇంకో ఆప్షన్ అయినా ఉండుండాలి, ఇంకొక అదర్ పర్సన్ అయినా అయి ఉండాలి. అంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండాలి, అందుకే మీరు థర్డ్ పార్టీ. వీళ్ళకి ఫ్యామిలీ అడ్డుగానైనా ఉండాలి మీతో ఉండాలంటే, మీరు ఫ్యామిలీ. వీళ్ళు మీకు మీ పర్సన్కి మధ్య అంటే మీరు అన్మ్యారీడ్ అయితే మీ పర్సన్ మీ కమిట్మెంట్ విషయంలో మీరు మీ కమిట్మెంట్ ఇవ్వాలా లేదా పేరెంట్స్ చెప్పించేసుకోవాలా, అదర్ ఆప్షన్కి వెళ్ళాలనేది. సో ఇక్కడ మీరు ఫ్యామిలీ కానీ మీరు థర్డ్ పార్టీ కానీ మీరు అదర్ ఆప్షన్ కానీ ఉండడం వల్ల ఈ పర్సన్ ఏ చూస్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అండ్ కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఉన్నారు. వాళ్ళు కావాలంటే తీసుకోవచ్చు సింపుల్, కానీ వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కన్ఫ్యూజన్ అయిపోయి అంటే ఇక్కడ నిర్ణయం అనేది వాళ్ళ చేతుల్లో ఉంటుంది, కానీ వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో వాళ్ళు తీసుకుంటే నిర్ణయం తీసుకొని మీ లైఫ్లోకి వచ్చేయచ్చు, కానీ వాళ్ళే ఏంటంటే కన్ఫ్యూజన్, వాళ్ళకే అసలు నేను ఏ డిసిషన్ తీసుకోవాలి వాళ్ళకే క్లారిటీ లేదు. అసలు వాళ్ళకే క్లారిటీ లేకపోవడం వల్ల ఏ డిసిషన్ తీసుకోవాలి ఏం నిర్ణయం తీసుకోవాలి అర్థం కాక మీ లైఫ్లో క్రియేట్ చేస్తున్నారు రాకుండా. బట్ మిమ్మల్ని వదులుకోవాలని లేదు, వాళ్ళ ఆలోచనలో మెదలాడుతున్నారు, మీరు వాళ్ళ ఆలోచనలో ఉన్నారు, వాళ్ళ మనసులో మీరున్నారు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. కంప్లీట్గా మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఇక్కడ చూపించట్లేదు. అండ్ కంప్లీట్గా కూడా వాళ్ళ మనసులో నుంచి కానీ వాళ్ళ ఆలోచనలో కానీ మీరు వెళ్ళలేదంటానికి లవర్స్ కార్డ్ అనేది మోర్ ఇంపార్టెంట్ కార్డ్. ఎందుకంటే మీరు ఇంకా వాళ్ళకి మర్చిపోవడమే కాదు, వాళ్ళ లైఫ్లో మీరు ఒక బెస్ట్ ప్లేస్లోనే ఉన్నారు, ఇంకా ఇంకా బెస్ట్ ప్లేస్లోనే ఉన్నారు. కానీ కాకపోతే ఈ బెస్ట్ ప్లేస్లో ఉన్న మీరు వీళ్ళు దూరంగా ఉండటానికి గల రీజను మీరు మీ పర్సన్కి మధ్య ఉన్న విభేదాలు కావచ్చు, గొడవలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు, ఆర్గ్యుమెంట్ కావచ్చు, ట్రస్ట్ ఇష్యూస్ కావచ్చు, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం, డిస్టర్బెన్స్, మిస్అండర్స్టాండింగ్, గొడవలు, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ ఇలాంటివి కూడా. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ మనసులో మాటని బయటికి చెప్పుకోవట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు, కన్ఫ్యూజన్గా ఉంటున్నారు, స్టెప్ తీసుకోవట్లేదు. ఎందుకు ఇంకా మీరంటే పాజిటివ్ ఉంది, ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంకా మిమ్మల్ని వదలలేకపోతున్నారు అంటే మీతో ఫిజికల్ కనెక్షన్ అనేది వీళ్ళకి ఉంది. చాలామందికి ఇక్కడ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు కాబట్టి మీ టచ్ గుర్తొస్తుంది, మీ స్మెల్ గుర్తొస్తుంది, అంటే మీరు వాళ్ళకి లోన్ అంటే ఒంటరిగా ఉన్నప్పుడు మీరు వాళ్ళు గడిపిన క్షణాలు, హ్యాపీ మూమెంట్స్ అనేవి గుర్తొస్తూ ఉంటాయి. అండ్ ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా కూడా ఆ ఫీలింగ్స్ అనేవి ఒకరి మీద ఒకరికి డీప్గా ఉన్నాయి అనమాట. దగ్గర అవ్వాలి అనే ఫీలింగ్స్ చాలా డీప్గా ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్కి మీరు ఓన్లీ ఫిజికల్ అనే కాదు, ఎమోషనల్ యాంగిల్లో కూడా, ఫిజికల్ యాంగిల్లో కూడా మీరంటే మీ పర్సన్కి చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టం ఉంది. అంటే ఇది ప్యూర్ ఇంట్రెస్ట్ అనమాట. ప్యూర్ అంటే చాలా ప్యూర్ ఇష్టం. ఆ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఎమోషన్స్ని. ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీ పర్సన్ హానెస్ట్గానే మీ పైన ఫీలింగ్స్ అనేవి చాలా హానెస్ట్గానే ఉన్నాయి, చాలా ప్యూర్గానే ఉన్నాయి. సో వాటిని వంక పెట్టే పని లేదు. కొంతమందికి ఈ మీకు మీ పర్సన్కి మధ్య, మీకు మీ పర్సన్ థర్డ్ పార్టీ ఫ్యామిలీ మధ్య కొంతమందికి అంటే గొడవలు చాలా హై రేంజ్ కూడా వెళ్ళిపోయి ఉంటాయి. అంటే కోర్టులు, పోలీస్ కేసులు, ఈ విధంగా కూడా వెళ్ళిపోయి ఉంటాయి. డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ ఇలాంటి వాళ్ళు కూడా ఉండి ఉంటారు. మనీ రిలేటెడ్ కూడా గొడవలు జరిగి ఉంటాయి. అంటే కొంతమందికి హై రేంజ్ దాకా వెళ్ళాయి, కొంతమందికి ఏమో నార్మల్గా ఇప్పుడు నేను ఇంతకుముందు ఏదైతే చెప్పానో అంతవరకు ఉన్నాయి. బట్ హానెస్ట్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి ఈ పర్సన్కి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది. మీతో వాళ్ళకుంటే వాళ్ళకి చాలా సేఫ్గా, అంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే మీతో కంఫర్ట్గా అనిపిస్తుంది. అంటే సౌకర్యవంతంగా మీతో ఉన్నప్పుడు వాళ్ళకి ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇంత వాల్యుబుల్, మిమ్మల్ని వాల్యుబుల్గా చూస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫై, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? ఇక్కడ ప్రేమ ఉందండి. వాళ్ళు అవాయిడ్ చేయడానికి కారణం వాళ్ళు ప్రేమని దాచిపెడుతున్నారు. ప్రేమని దాచిపెట్టి మిమ్మల్ని మీకు దూరంగా పరిగెత్తడం లాంటివి చేస్తున్నారు, మీకు దూరంగా వెళ్ళిపోవడం లాంటివి చేస్తున్నారు, మీ మీద కోపడుతున్నారు. ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టుకోవడానికి గల రీజన్ మీ మీద కోపం. మీరు వాళ్ళది ఏదన్నా హర్ట్ చేసి ఉంటే, వాళ్ళని ఏదైనా అనుంటే ఆ కోపం అయ్యి ఉండొచ్చు. కోపంలో ఒకరికొకరు హర్ట్ చేసుకొని ఉండొచ్చు. అదర్వైజ్ మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్, గొడవలు, సిచ్యువేషన్స్ ఏవైనా అయ్యి ఉండొచ్చు. వాటి వల్ల కూడా ఈ పర్సన్ కొంచెం కోపంగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. బట్ వీళ్ళు ఎంత కోపంగా ఉన్నా, ఎంత సైలెంట్గా ఉన్నా వీళ్ళలో ప్రేమే కనిపిస్తుంది కార్డుల్లో. ఎందుకంటే ఇక్కడ ప్రేమను దాచిపెడుతున్నారంటే బాధ అండి. డెఫినెట్లీ బాధ, ప్రేమ ఉంది, మీకు దూరమైన బాధ ఉంది. సో ఇక్కడ ఎక్కడా కూడా ఏంటి అంటే ఈ పర్సన్ దూరం పెడుతున్నారు, సో ఈ పర్సన్లో మైనస్ ఉంది కాదనట్లేదు, కానీ ఈ పర్సన్కి ప్రేమ ఉందని ఇక్కడ డైరెక్ట్గా చెప్తుంది. ఈ పర్సన్కి ప్రేమ ఉంది, ఎందుకంటే వీళ్ళు మీకు దూరంగా ఉంటున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, కానీ ఈ పర్సన్కి ప్రేమ ఉంది. కాకపోతే ఎందుకు స్టెప్ తీసుకోవట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే మేబీ మీరు వాళ్ళు ఏదైనా హర్ట్ చేస్తే ఆ హర్టింగ్ని తీసుకోలేక, ఆ హర్టింగ్ని మర్చిపోలేక అలా కొంచెము ఇంకా హర్టింగ్లోనే ఉండటం వల్ల ఇక మీరు మళ్ళీ అలాగే బిహేవ్ చేస్తారని అందుకని మళ్ళీ తిరిగి రాకుండా ఉండొచ్చు. అండ్ ఇంకోటి అలా ఏం లేదు అంటే మీ మీ అంటే వాళ్ళ ఫ్యామిలీ కమిట్మెంట్ ఇష్యూస్ కూడా అయి ఉండొచ్చు. ఫ్యామిలీ ఒప్పుకోవడం పోవడం వల్ల మీరంటే ఇష్టమున్న ఈ పర్సన్ వెళ్ళిపోతున్నారు అండ్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఇంకోటి మ్యారీడ్ వాళ్ళైతే మీ మధ్య జరిగిన మనస్పర్ధలు, గొడవలు, అంటే ఏ రిలేషన్ అయినా సరే ఫ్యామిలీ సిచ్యువేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ మధ్య ఉన్న గొడవల వల్ల, మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల కూడా ఏదైనా సంథింగ్ మీ మధ్య సిచ్యువేషన్ వల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా వెళ్తున్నారు. కానీ ఈ పర్సన్కి ప్రేమ ఉందండి. సిచ్యువేషన్స్ అనేది గుర్తుపెట్టుకోండి. మీ మధ్య ఏదైతే జరిగిందో సిచ్యువేషన్స్, వాటి వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉంటున్నారు, దూరం పెడుతున్నారు, కొంచెం అవాయిడ్ చేస్తున్నారు. అంటే మీకు కాల్ చేస్తే కట్ చేయడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, మీరేమో కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా సాడ్గానే ఫీల్ అవుతున్నారు, బట్ మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంటుంది వాళ్ళకి. కాల్ కట్ చేయడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, ఎదురొచ్చినా సరిగా పట్టించుకోకపోవడం, ఇలాంటివి అన్నమాట. ఇంకొంతమందికి అయితే నీతో నేను ఉండను, మన రిలేషన్ ఇంకా వద్దు అని బ్రేక్ చేసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. కంప్లీట్గా బ్రేక్ చేసుకున్న వాళ్ళు అంటే టెంపరీయే, కానీ వీళ్ళకి కంప్లీట్గా అనిపిస్తుంది ఆ మాటలు. అప్పుడు వాళ్ళు అన్న మాటలు ఏంటంటే మీకు కంప్లీట్గా వీళ్ళు బ్రేక్ చేసేసారేమో అని భయం వేస్తుంది. బట్ ఈ పర్సన్ మళ్ళీ వస్తారా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తాను. ఎందుకంటే ఈ పర్సన్ రెండింటి విషయాల మధ్య కూడా జగిలవుతా ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. మీ మీద మంచి గుర్తొస్తుంది, మళ్ళీ మీతో ఉంటే వచ్చే ఇబ్బంది గుర్తొస్తుంది, మీరు హర్ట్ చేసింది గుర్తొస్తుంది, అన్నీ గుర్తొస్తున్నాయి. మీకు సంబంధించి నెగిటివిటీగా ఆలోచిస్తున్నారు, మళ్ళీ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అంటే మీ గురించి కంప్లీట్గా నెగిటివ్గా ఉండలేకపోతున్నారు. అలానే పాజిటివ్గా ఇష్టం ఉంది, కానీ పాజిటివ్గా ఉండాలంటే మళ్ళీ నెగిటివిటీ గుర్తొస్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? నెక్స్ట్ యాక్షన్ కంప్లీట్లీ వీళ్ళు వస్తారండి మళ్ళీ. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి మీ మీద చాలా చాలా అట్రాక్షన్ ఉంది. కంప్లీట్లీ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ రీడింగ్, అంటే చాలా చాలా మంచి రీడింగ్ అనమాట ఇది. ఎందుకంటే 10 of cups, 10 of pentacle, queen of wands, queen of cups అంటే మీ ప్రేమకి మీ పర్సన్ ఫీదా అయిపోయి మళ్ళీ మీరు చేసిన మిస్టేక్స్ కావచ్చు, వాళ్ళు చేసిన మిస్టేక్స్ కావచ్చు, ఇప్పుడు సిచ్యువేషన్స్కి భయపడి రాకపోవచ్చు, కానీ ఫర్దర్గా డేస్లో వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. అండ్ రిలేషన్ కంటిన్యూ కాని వాళ్ళు కంటిన్యూ కాదేమో అని భయపడే వాళ్ళకి కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే 10 of cups, 10 of pentacle. So ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ప్రేమ అనేది, ప్యాషన్ అనేది ఇంకా పోలేదు. అంటే ప్రేమ ఉంది. మీ ప్రేమ అంటే మీరు చూపించే ప్రేమ కోసం మీతో ఉండే ఫిజికల్ కనెక్షన్ అంటే స్ట్రాంగ్ ఏదైతే కనెక్షన్ ఉందో ఆ స్ట్రాంగ్ కనెక్షన్ కోసం, ప్రేమ కోసం మళ్ళీ తిరిగి వస్తారు. So definitely beautiful reading. Emotional connection ఉంది, రొమాంటిక్ కనెక్షన్ కూడా ఉంది. సో మీ మధ్య ఉన్న రొమాంటిక్ ఎమోషనల్ కనెక్షన్ వల్ల ఈ రిలేషన్ అనేది ఎండ్ కానే కాదు. సో డెఫినెట్లీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు, మీ డౌట్స్ క్లియర్ అవుతాయి. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా చెక్ చేద్దాం. సో మీ పర్సన్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. రావడం స్లో అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
అంటే రావడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు? చాలా బాధపడుతున్నారండి, బట్ హోప్ ఉంది, స్టిల్ ఇంకా హోప్ ఉంది. బాధపడుతున్నారు, కొంతమంది అయితే ఏడుస్తున్నారు, కొంతమంది అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారు, అంటే ఆలోచిస్తున్నారు. ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, కొంతమంది ఏమో ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు. కానీ హోప్ అయితే వదలట్లేదు, ఇంకా హోప్ ఉంది. ఇక్కడ కొంతమంది independent, single parent, widows, husband అంటే హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ కూడా ఉండి ఉండొచ్చు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా కూడా దూరం దూరంగా ఉన్నారు మిస్అండర్స్టాండింగ్ వల్ల. ఒకవేళ ఒకే దగ్గర ఉన్నా కానీ సరిగా మాట్లాడుకోవట్లేదు. కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఈ రిలేషన్ ఏంటంటే కోపపడి మీరే బ్రేక్ చేసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఆవేశానికి పోయి మీరే బ్రేక్ చేసుకున్నారు, అంటే పేషెన్స్ కోల్పోయి మీ పర్సన్ చేసే బిహేవియర్కి ఇష్టం లేక మీరే దూరం పెట్టేశారు. కొంతమంది అయితే వాళ్ళు దూరం పెట్టారు. ఎందుకు అంటే మీరు కూడా ఏంటంటే కొంతమంది మీరు కూడా ఆర్గ్యుమెంట్ చేసి గొడవపడి మీరు కూడా వాళ్ళని ఏదో ఒకటి అని ఉండొచ్చు. చాలా వాళ్ళతో రూడ్గా బిహేవ్ చేశారు అంటే కేవలం అంటే కేవలం వాళ్ళ మీ పేషెన్స్ని కోల్పోయారు. అంటే వాళ్ళని అనాలని కాదు, బ్రేక్ చేసుకోవాలని మీకు ఇష్టం కూడా లేదు, మీకు అంత రిలేషన్ వదులుకోవాలని కూడా లేదు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్ లేకపోతే చాలా బాధపడతారు, ఈ రిలేషన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మరి ఒక్కోసారి వాళ్ళని ఎందుకు అలా రూడ్గా మాట్లాడతారంటే మీ పర్సన్ చేసే బిహేవియర్ వల్ల అలా కొంతమంది అయితే అలా మాట్లాడతారు. మీరు ఈ పర్సన్తో మీకు ఉండాలని ఉంది, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు కూడా ఫైర్ అయ్యి ఉండొచ్చు, అది కూడా వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, బట్ కొన్నిసార్లు ఫైర్ అవుతూ ఉంటారు. మళ్ళీ కలవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మెమొరీ చాలా బాగా గుర్తొస్తున్నాయి మీకు. ఇక్కడ కొంతమంది అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ ఆల్రెడీ అదర్ కంట్రీలో అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఏంటి అంటే వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో ఇది కొంతమందికి. అండ్ ఇక్కడ మీరు ఆలోచిస్తున్నారు ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో పీజీలో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా. సో ఇక్కడ డైలమాలో ఉన్నారండి, ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇక్కడ కొంతమందికి రిలేషన్ చాలా ఇయర్స్ నుంచి కూడా ఉంటుంది, 10-15 సంవత్సరాలు, అంటే చాలా ఇయర్స్ అనమాట. అండ్ బాగా తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు మీకు మీ పర్సన్. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్. చాలా ప్రేమ ఉంది మీకు ఈ పర్సన్ అంటే, చాలా ఎమోషనల్ యాంగిల్లో కనెక్ట్ అండి. ఈ పర్సన్కి చాలా ప్రేమను చూపించారు. మీ పర్సన్కి ఏంటి అంటే ప్రేమని ఇవ్వడమే కానీ తీసుకోవడం లేదు. ఎక్కువగా మీరు ఇచ్చే ఇదిలోనే ఉన్నారండి. వాళ్ళు మీ మీద ప్రేమ చూపించడమేమో కానీ ఎక్కువగా మీరే ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఒక హోప్ ఉంది, ఇంకా కలవాలి అనే కోరిక ఉంది. మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ ఎక్కువ. ఈ రిలేషన్లో మీ పర్సన్దే పై చెయ్యి ఎక్కువ, అంటే వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. మీకు ఒక క్లారిటీ కావాలి ఈ రిలేషన్ నుంచి. సో టోటల్గా మీరు ఈ రిలేషన్ ఇంకా ఇంకా కోరుకుంటున్నారు, ఇంకా ఇంకా డీప్గా వెళ్ళాలి అని అనుకుంటున్నారు.
సో లైఫ్ లాంగ్ మీ పర్సన్తో ఉండాలి అని అనుకుంటున్నారు. సో మీరు మీ పర్సన్ కూడా అలాగే అనుకుంటున్నారు కాబట్టి చూద్దామండి. అగైన్ మళ్ళీ క్లారిఫై ఇస్తాను. ఇందాక కూడా బాగానే అవుట్కమ్ వచ్చింది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. వీళ్ళు ఎమోషన్స్ అనేవి బయట పెట్టరు, బట్ మీ రిలేషన్ని చాలా సీరియస్గా కండక్ట్ చేస్తున్నారు. మీరు లేకపోతే ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ ఉంటుంది, రొమాన్స్ కూడా మళ్ళీ తిరిగి రాబోతుంది మీ రిలేషన్లోకి. ఓకేనా? ఇప్పుడు ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా రీయూనియన్ ఉంది. అండ్ రిలేషన్ ఇప్పుడు సరిగ్గా లేకపోతే మళ్ళీ కొంచెం కొన్ని డేస్లో కానీ, కొన్ని వీక్స్లో కానీ, లేదా ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ కొంచెం మార్పు అనేది వస్తుంది. అంటే మంచి మార్పు అనేది వస్తుంది. మళ్ళీ రిలేషన్ మళ్ళీ ప్యూర్గా మీరు ఏదైతే మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మళ్ళీ ప్రేమగా, మళ్ళీ రొమాంటిక్గా మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. Very very positive reading. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 555, 444 ఇలా నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. 12 12 కూడా కనిపిస్తాయి, 10 10 కూడా కనిపిస్తాయి. ఈ విధంగా 11 11 కనిపిస్తుంది. సో ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.